Welcome to my YouTube channel job updates. ఇంకో నోటిఫికేషన్ అనేది మనకి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో వచ్చేసి సో డిగ్రీ అర్హతతో, బీటెక్ అర్హతతో ఉద్యోగాలు అనేవి ఫిల్ చేయడం జరుగుతుందండి. సో ఇది ఎక్కడి నుంచి నోటిఫికేషన్ అని అంటే TUFIDC అనే దాంట్లో. సో ఎవరైతే డిగ్రీ మరియు బీటెక్ అర్హత కలిగి ఉన్నారో వాళ్ళకి ఈ నోటిఫికేషన్ అనేది ఉపయోగపడుతుందండి. సో దీని ద్వారా ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా వీళ్ళు ఈ ఉద్యోగాలు అనేవి భర్తీ చేయడానికి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, TUFIDC recruitment notification 2025. So రీసెంట్గా అనేది ఈ నోటిఫికేషన్ అయితే రీసెంట్గా రావడం జరిగింది. సో TUFIDC అంటే Telangana Urban Finance and Infrastructure Development Corporation అండి. సో ఈ TUFIDCలో వివిధ విభాగాల్లో ఉన్న ఖాళీలు అనేటి పోస్టులని భర్తీ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొత్తం ఖాళీలు ఎన్ని అంటే మొత్తం 12 ఖాళీలు అండి. సో 12 వేకెన్సీస్ అనేవి ఉండడం జరిగింది. సో పోస్టుల వారీగా ఖాళీల వివరాలను చూసుకున్నట్లయితే అర్బన్ ప్లానర్ అనేవి 2, అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్స్పర్ట్స్ అనేవి 9, అసోసియేట్ అకౌంటెంట్ అనేది 1. సో మొత్తం మనకి 12 ఖాళీలు అనేవి ఉండడం జరిగిందని ఈ నోటిఫికేషన్లో. సో ఎవరైతే ఈ నోటిఫికేషన్స్ బీటెక్ చేసి ఉన్నారో వాళ్ళు ఈ నోటిఫికేషన్స్ అప్లై చేయండి మర్చిపోకుండా. సో ఇప్పుడు మనం మిగతా డీటెయిల్స్ అయితే చూద్దామండి. సో చూడండి ఇక్కడ అర్హత, సో క్వాలిఫికేషన్ అర్హత వచ్చేసి పోస్టును అనుసరించి, సో ఇచ్చిన అటువంటి 12 పోస్టుల్లో పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో ఆ విభాగాలలో డిగ్రీ, పీజీ లేదంటే సివిల్ ఇంజనీరింగ్, బీటెక్ లేదా బీఈలో ఉత్తీర్ణతతో పాటు సో ఎక్స్పీరియన్స్. సో ఇలాంటి మీరు ఇంకో వేరే చోట ఎక్కడైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు పని చేసి ఉండాలి, పని అనుభవం ఉన్న వాళ్ళకి ఇక్కడ ఇంపార్టెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో దరఖాస్తు విధానం, సో అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి online, through online application అనేది త్రూ ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలండి. ఎంపిక విధానం, ఎంపిక అంటే దీనిలో ఓన్లీ ఇంటర్వ్యూనే కండక్ట్ చేస్తారండి. ఓన్లీ త్రూ ఇంటర్వ్యూ ఈ జాబ్స్కి అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. సో దరఖాస్తు చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి, అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి జూలై 31 అండి. సో జూలై 31, 2025. సో మీరు ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ మనకి ఇచ్చినటువంటి వెబ్సైట్ nium.org.inలోకి వెళ్ళి ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా ఇంకా మీ ఫుల్ నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకొని చూసి, సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళు అప్లై చేయండి.